Morning లేచినప్పటి నుండి తనుజ కిచెన్లోనే ఉంది. అందరికీ బ్రేక్ఫాస్ట్, లంచ్ అంటూ స్టార్ట్ చేసేసింది. అందులోని తనుజకి కాస్తంత నీరసంగా ఉంది. అయితే హౌస్మేట్స్కి ఏమైందో అందరికి అందరూ కూడా చాలా కోల్డ్తో ఇబ్బంది పడుతున్నారు. ఇకపోతే కళ్యాణ్ అయితే తనుజని అలా అబ్జర్వ్ చేస్తూ వచ్చాడు. తను ఆల్రెడీ కెప్టెన్ కావడంతో హౌస్లో ఉన్న ఫుడ్ అంతా హ్యాండిల్ చేస్తున్నాడు. ఇప్పుడే రేషన్ కూడా మొత్తం రావడంతో వాటన్నిటిని సర్దుతూ ఉంటారు. ఇంకోవైపు తనుజ మార్నింగ్ నుండి వాటర్ కూడా తాగకుండా పనిచేస్తున్నావు, ముందు వాటర్ తాగు అంటూ వాటర్ ఇస్తాడు కళ్యాణ్. సరే అని ఇంకా వాటర్ తనుజ తాగుతుంది. ఇంకా ఏంటి ఏమైనా మాట్లాడుతూ కూడా పని చేసుకోవచ్చు, అలా సింగిల్గా నీ మట్టికి నువ్వు పని చేసుకోవడం కాదు అంటూ ఉంటారు. ఇంక ఇమాన్యుయల్ కూడా ఏమాత్రం జోకులు వేయడు, ఏమీ చేయడు. చాలా సీరియస్గా అయితే పనిలో మునిగిపోతారు. అయితే ఇప్పటికే టికెట్ టు ఫినాలి రేస్ దగ్గర పడిపోయింది. ఇక టికెట్ టు ఫినాలి ఎలా అయినా కొట్టాలి అని కొంతమంది ఆలోచిస్తూ ఉంటే ఇంకొంతమంది ఎలిమినేట్ అయిపోతామేమో అని భయపడుతూ ఉంటారు. ఇక తనుజ అయితే అయితే కళ్యాణ్ ఇలా అంటాడు, నీకేమైనా అవసరం ఉంటే నాకు చెప్పు, అంతేగాని మొత్తం పనంతా చేసి నీరసం అయిపోకు, ఎందుకంటే టాస్క్లు పెడతాడు బిగ్ బాస్ మళ్ళీ అని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక తనుజ వేసుకున్న స్పెషల్ సెట్ అయితే కళ్యాణ్ది. ఇక కళ్యాణ్ వేసుకున్న షర్ట్ అయితే తనుజ అడుగుతుంది. ఇక అలా కళ్యాణ్ కూడా తనుజకి షర్ట్ని ఇస్తాడు. అయితే తనుజ ఎవరి హౌస్మేట్స్ది వేసుకొని షర్ట్ వేసుకోవడానికి రీజన్ ఏదైనా అయినప్పటికీ కూడా ఆ షర్ట్లో బాగున్నావు అంటూ హౌస్మేట్స్ అంతా అంటారు. అయితే ఆ షర్ట్ కళ్యాణ్ అనే విషయం అయితే హౌస్లో ఎవరికీ అంతగా ఐడియా రాలేదు. కళ్యాణ్ కూడా ఆ విషయం ఎవరితోని చెప్పలేదు. కాకపోతే వీరిద్దరు కాంబినేషన్ అయితే అదిరిపోయిందని చెప్పాలి. ఇక తనుజ కూడా బ్లాక్ వేయడం, ఇక కళ్యాణ్ కూడా బ్లాక్, వీళ్ళిద్దరు కాంబినేషన్ అయితే బాగుంటుంది. ఇక అలానే ఇమాన్యుల్ కూడా అంటాడు, నీలాగే నేను కూడా పూల చొక్కా వేస్తాను అంటూ. మరి మొత్తానికి తను చెప్పినట్లే నామినేషన్లో పూల చొక్కాలా కనిపిస్తూ ఉంటాడు. ఇక మొత్తానికి ఈ విధంగా అయితే నామినేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ నామినేషన్లో ఎక్కువ ఫైర్లు అయితే భరణి గారు, రీతు, ఇమాన్యుల్ కనిపించారు.